హలో అండి, Ruchi kitchen's wow. ఈరోజు రెసిపీ వచ్చి mirchi ka salan, stuffed mirchi ka salan. ముందుగా ఒక కప్పు సిమ్లో పెట్టి వేయించుకుంటే చూడండి లోపల వరకు ఏగుతాయి, చక్కగా బాగా ఏగుతాయండి. మంచి అరోమా వస్తుంది. గుళ్ళు ఏగిపోయినాయండి, ప్లేట్లోకి తీసుకుందాం. ఇందులోకి 4 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోవాలండి. వీటిని కూడా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. నువ్వులు కూడా వేగిపోయినాయండి. ఇందాక వేరుశనగ గుళ్ళు వేసుకున్న ప్లేట్లోకి నువ్వులు కూడా తీసుకుందాం. ఎండు కొబ్బరి ముక్కలండి, ఒక 2 స్పూన్లు. చిన్న ముక్క ఎండు కొబ్బరి ముక్క తీసుకుని వేయించుకోవాలండి. ఇది కూడా సిమ్లో పెట్టి వేయించుకోవాలి, అన్నీ బాగా వేగుతాయి. కొబ్బరి ముక్కలు కూడా వేగిపోయాయండి, వేగిపోయినాయి. వీటిని ఇందాక వేయించుకున్న దాంట్లోనే ప్లేట్లో వేసుకోవాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. పచ్చిమిర్చి కట్ చేసుకుందామండి. ఇలా చేసుకుని ఇలా కట్ చేసుకుని వీటిలో ఉన్న గింజల్ని తీసుకోవాలండి. ఇలా గింజలు తీసుకోవాలి.
ఇలాగా గింజలు తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకోవాలండి. ఒక 5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిందండి. ఇందాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుని వేయించుకోవాలండి. కొంచెం సేపు వేయించుకోవాలండి. పచ్చిమిర్చి ఇలా వేయించుకోవాలండి. వేగిపోయినవి ఒక ప్లేట్లో తీసుకున్నాం. ఆయిల్ ఎంత రుబ్బు పెట్టుకున్న పేస్ట్ని వేసుకుని వేయించుకోవాలి. ఇది కొంచెం సేపు వేగిన తర్వాత ఇప్పుడు 2 టమాటాలు మిక్సీ వేసి పెట్టుకోవాలండి. టమాటా పేస్ట్ వేసుకోవాలి. ఇది మొత్తం వేగాలి, బాగా వేయించుకోవాలండి. ఈ టమాటా పేస్టు ఇది బాగా వేగేదాకా వేయించుకోవాలండి. ఆయిల్ పైకి వచ్చేదాకా వేయించుకోవాలండి. ఆయిల్ పైకి వచ్చిందండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా, ఒక స్పూన్ గరం మసాలా, ఒక చిటికెడు పసుపు, సరిపడినంత కారం వేసుకుని ఇవన్నీ కూడా కలుపుకోవాలండి.
ఇప్పుడు ఇందాక వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని వేసుకోవాలండి.